హలో అందరికీ. మా husband అయితే మామిడికాయ తురుము పచ్చడి చేశారండి. చాలా బాగుంది. మామిడికాయలు తీసుకురావడం దగ్గర నుంచి పచ్చడి చేసే వరకు తనే చేశారండి. తను ఎలా చేశారో తనని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ప్రాసెస్ అయితే చూపిస్తారండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుండిందండి. మా husband అప్పుడప్పుడు వంటలు చేస్తారు, చాలా బాగా చేస్తారు.
హలో ఆల్, ఈరోజు మా వాడికి స్పెషల్గా మామిడికాయ తురుము పచ్చడి పెడుతున్నానండి. తనకి పికిల్స్ అంటే చాలా ఇష్టం. సో అందుకనేసి నేను ఈరోజు సాటర్డే సండే కాబట్టి సాటర్డే బోరింగ్గా ఉంటే కాస్త మా పిల్లలు నిద్రపోతా ఉన్నారు. ఈ టైంలో నేను మామిడికాయ తురుము పచ్చడి పెడుతున్నాను. చూడండి ప్రాసెస్. వీటి కోసం నేను ఆవాలు దోరగా వేయించుకున్నానండి. వీటి కోసం మెంతులు కూడా దోరగా వేయించుకున్నాను. దాంతోపాటు ఆచి చిల్లీ పౌడర్ తీసుకున్నానండి. స్పెషల్గా ఆచి ఒకటే తీసుకోండి, ఎందుకంటే రెడ్గా ఉంటుంది, కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది మనం పికిల్ తినేటప్పుడు కూడా. సో అండుతున్నానండి. ఈ రెండింటిని మన ఆవాలు మెంతుల్ని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకుంటే ఇలా వస్తుంది ఫైన్గా, చాలా స్మూత్గా మనం మిక్సీ పట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను వీటన్నిటిని మిక్సీ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇది నేను మార్కెట్కి వెళ్ళానండి. మార్కెట్లో ఒక కాయ వచ్చేసి 10 రూపాయలు చెప్పారు. కానీ నేను బేరం ఆడేసి ఆవిడతో 6 కాయలు తీసుకున్నానండి. 6 కాయలు 50 రూపాయలు తీసుకుంది. సో ఆ 6 కాయలు ఇంత సైజు ఉన్నాయండి, మరీ అంత పెద్ద సైజు ఏం కాదు, కొంచెం. ఇప్పుడు వీటన్నింటినీ కలుపుకోవాలండి. చూడండి ఎలా మిక్స్ చేస్తానో, దాన్ని బట్టి మీరు కూడా ఫాలో చేసుకోండి. నేను కొలతల ప్రకారం అయితే చేయడం లేదండి, ఉతారుగా నేను చేస్తున్నాను. నేను మామూలుగా చేస్తే అంత పర్టికులర్గా కొలతలు వేయను. దీన్ని బట్టి సైజుని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. సాల్ట్ అయినా కానీ, పొడి అయినా కానీ, కారం అయినా సరే. మీరు చూస్తూనండి ఎలా చేస్తాను. ఇప్పుడు నేను ఈ తురుములోకి, మామిడి తురుములోకి కారము, మెంతులు, ఆవాలు మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ పౌడరు అండ్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా. మామూలుగా నేను గెంటితో చేయనండి, చేతితో చేసుకుంటే బాగా వస్తుంది. ఈ మిక్సీకి మనము చేయి యూస్ చేయాలి, కానీ మరీ పిసకూడదండి, దాంట్లో వాటర్ అంతా దిగిపోతుంది. లైట్గా ఇలా చేయబట్టుకుని కదా మనం పోపు వేసుకోవాలండి ఈ తురుము పచ్చడిలోకి. వీటికి కావాల్సినవి ఎండుమిరపకాయలు, తెల్లగడ్డపాయలు అండ్ ఆవాలండి. వీటిని మనం ఆవాలు వేసుకొని మీ సన్న మంట మీద పెట్టుకోవాలి. వాటితో పాటు ఇంగువ కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆహాహాహాహా. ఆహాహాహాహా. దీన్ని చూస్తుండగానే నాకు చాలా టెంప్టింగ్గా ఉందండి. బా, ఆయిల్ కూడా చాలా కరెక్ట్గా సరిపోయిందండి. నేను కొంచెం ఎక్కువ అవుతుందేమో అనుకున్నాను, టెన్షన్ పడ్డాను.
మా వైఫ్ దీన్ని చాలా ఆత్రంగా చూస్తూ ఉందండి, ఇంకా చాలా ఎప్పుడెప్పుడు తినాలని ఆశగా.
ఇక వారం రోజులు కూరలు వండుకోదండి, ఈ పచ్చడే ప్రతిరోజు. ఇంకా తనకి బ్రహ్మాండంలాగా అదేదో అమృతంలాగా తింటుందండి. తనకి దాని ఎక్స్ప్రెషన్ చూసే నాకు పచ్చళ్ళు చేయాలని ఇదిగా ఉంటుంది. నాకు ఎందుకో కొంచెం కారం వేస్తే
బాగుంటుంది అనిపిస్తుందండి. తక్కువగా ఉంది, ఇప్పుడు ఇంకొంచెం సరిపోతుంది.
కొద్దిగా మిగిలిన దాంట్లో కొంచెం అన్నం వేసుకొని కాస్త వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, దానికి మించింది లేదండి. బిర్యానీలు కాదు కదా, ఏవి పనికిరావు వీటి ముందు. Okay, fine, thank you. Okay, బాగా కలుపుకునేసాను కదండి. చూడండి, ఈ మాత్రం ఆయిల్ ఉంటే చాలు, మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోని అవసరం లేదు తురుము. ఓకే, దీంట్లో వేసుకోవాలండి. దీంట్లో వేసుకొని కొంచెం వాటర్కి వాటికి వీటికి దూరంగా పెట్టుకోండి, లేకపోతే పాడైపోతుంది. ఫ్రిడ్జ్లో అయితే పెట్టాల్సిన అవసరం లేదు. ఇది మా అమ్మ చేసి పెట్టేదండి చిన్నప్పుడు. నేను ఒక 6th 7th క్లాస్లో ఉండేటప్పుడు మేము మామిడికాయలు, మాకు వానలు పడితే మామిడికాయలు రాలిపోతుంటాయండి. ఆ టైంలో మా మమ్మీ, నాన్న పోయి మామిడికాయలు తీసుకురా, మామిడికాయలు తీసుకురా అని చెప్తా ఉంటుంది. ఆ మామిడికాయలు తీసుకొచ్చినట్టువి మంచిగా తీసేసి, ఆ తొక్క తీసేసి ఈ విధంగా పెడతా ఉంటుంది. చాలా బాగుంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ తయారీ విధానం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఈ వీడియోకి, అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దాంతోపాటు మీరు కూడా చేసుకోండి. Thank you for watching.